తిరుపతి జిల్లా రేణిగుంట మండలం భూ బకాసురులను వదిలే ప్రసక్తే లేదు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. రేణిగుంట మండలం అన్నసంపల్లె గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. వెంకటాపురం రెవెన్యూ పరిధిలో అన్యాక్రాంతమైన భూములను ఆక్రమించిన వారిని వదిలిపెట్టనని హెచ్చరించారు. ఎన్నడూ లేని విధంగా భూ ఆక్రమణకు పాల్పడ్డారని, వారి మీద చర్యలు తీసుకోవాలని వినతి పత్రాలు వచ్చాయని, తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ భూమి రెండు వేల ఇరవై నాలుగులో ఇష్టారాజ్యంగా వైసీపీ నాయకులు ఐదు లక్షలకి పది లక్షలకి అమ్మివేశారని, ముఖ్యంగా సూరపకసం అన్నసంపల్లిలో ప్లాట్లు వేసి అమ్మివేశారని, వీటన్నిటి మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటామని, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో ఎంత గంజాయి స్వాధీనం చేసుకుందని, తెలుగుదేశం పార్టీ పాలనలో ఇప్పటికే మూడు వందల డెబ్బై కిలోల గంజాయిని ఆరు నెలల్లో స్వాధీనం చేసుకున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రేణిగుంట పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, అన్నసంపల్లి నాదమునిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ముని యాదవ్, ధనారెడ్డి, అఖిల్ కుమార్, అశోక్, వార్డు మెంబర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హలో హలో సార్, దయచేసి స్టేజ్ పక్కన వాళ్ళందరూ క్లియర్ కావాలి సార్.
ఏం చదువుతున్నారు మీరు? అందరు బీటెకేనా? ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఒక ఒక్కసారి మీరు నమస్కారం. ఈరోజు స్టేట్లోనే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్లో highest land grabbing, highest land cheating, highest revenue records changing, highest government lands grab చేసి ఇష్టారాజ్యంగా పాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పాత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, అట్నే ఆయనతో పాటు ఉన్న చెంచా మరి లాయరు మున్రెడ్డి, వీళ్ళందరూ కలిసి చేసిన అరాచకాలు ఇంత అంత కాదు. ఈరోజు దగ్గర దగ్గర వాళ్ళ మీద కంప్లైంట్సే నాకు విపరీతంగా వచ్చినాయి. అండ్ ఆల్సో ల్యాండ్ గ్రాబింగ్ ఏ ఎత్తున చేస్తున్నారంటే ఇది అవర్ణాతీతం. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నది చూపిస్తాను మీకు.
ఇది ఇంత ముందర ఇది చూస్తే సింపుల్ ఎగ్జాంపుల్. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ భూమి, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి ఉందా? ఆడ ఎడన భూమి ఉందా? మొత్తం కూడా ఆక్యుపై చేసేశారు. రెండు వేల శాటిలైట్ ఇమేజెస్ అన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ భూమి తెలుగుదేశం గవర్నమెంట్లో, రెండు వేల ఇరవై నాలుగు లోపల మొత్తం అనాథరైజ్ కట్టేశారు వితౌట్ ఎనీ పర్మిషన్స్. ఐదు లక్షలకి, పది లక్షలకి, ఇరవై లక్షలు ప్లాట్ పెట్టుకొని ఇష్టారాజ్యంగా మరి ఎక్కడ పడితే అక్కడ వాగు వంక చెట్టు నీరు ఏమి లే కనిపించిన ల్యాండ్ కనిపిస్తే చాలు మొత్తం ఆక్యుపై చేసినారు. దీంట్లో భాగంగా మేము కూడా పాత ప్రభుత్వం ఉన్నప్పుడు అపోజిషన్ ఉన్నప్పుడు బస్సు యాత్ర చేపట్టాం. బస్సు యాత్ర చేపట్టినప్పుడు కూడా ఇదే ముండేడు అనేటోడు ఈ ఊర్లో కూర్చొని నీ ఊర్లోకి ఎట్ట రానిస్తా, మీ ఊర్లోకి రానియనని చెప్పి మనుషుల్ని పెట్టి అంత గోల గోల చేశాడు. మీ ఊర్లో వచ్చి కూర్చోండా ఎమ్మెల్యేగా ఎందుకు కూర్చోన్నారు? నువ్వు చేసిన తప్పుడు వ్యవహారాలన్నీ కూడా బయట కనిపిస్తే కూర్చోన్నావు. అట్నే మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారు స్టేట్ లెవెల్లో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే దాంట్లో సూరపకాశం పంచాయతీలో, అనాసంపల్లి పంచాయతీలో, కొట్రమంగళం పంచాయతీలో ఇవన్నీ కూడా ఏ రకంగా ఎన్నెన్ని ఎకరాలు చేశారు, ఎక్కడెక్కడ చేశారని కూడా సీఎంగా చంద్రబాబు నాయుడు కూడా రిలీజ్ చేశారు. ఈ రకంగా వేరే దగ్గర పెద్ద ఎక్కువ లేవు. వీళ్ళంతా టార్గెట్ చేసింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. నేను పలుమార్లు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాను, అయ్యా ప్లాట్లు కొనొద్దండి మోసపోతారు, అయ్యా ప్లాట్లు కొనొద్దండి మోసపోతారు. ఎప్పుడు కానీ వంద రూపాయలది ఐదు రూపాయలకి వచ్చింది అనుకో, దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది ప్రాబ్లం, సమ్వార్ అదే లిటిగేషన్ వస్తుంది. నేను అందుకోసమే మీ ప్రెస్ ప్రెస్ మిత్రులు పాపం సపోర్ట్ చేసినారు. మీ ప్రెస్ మిత్రుల ద్వారా ఎన్నోసార్లు స్టేట్మెంట్ ఇచ్చాను, దయచేసి రేణిగుంటలో ప్లాట్ల వ్యాపారాలు చేయొద్దండి, కొనద్దండి, కొనద్దండి, కొనద్దండి. ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అంటే గుంట వంక చెట్టు చెరువు ఏది పడితే అది, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల కాస్ట్లీ ల్యాండ్ కాబట్టి, ఈ అనాసన పక్కన పల్లి పక్కన ఈ తిరుపతి జోన్లు అన్నీ వస్తాయి కాబట్టి మెయిన్ రోడ్ నుంచి ఇటు వరకు ఇంక్లూడింగ్ ఆ ముండేట్ అనే ఇల్లు ఇల్లు కట్టిన పక్కన పక్కన పొలాలన్నీ కూడా ఇంక్లూడింగ్ ఇల్లు కూడా గవర్నమెంట్దే. ఇవన్నీ కూడా తప్పకుండా లీగల్ యాక్షన్స్ తీసుకుంటాం. ఇక్కడ కొంతమంది అనుకుంటారు ఆయన వైసీపీ మేము టీడీపీ కాబట్టి కొట్టేస్తున్నారు. మొన్న కూడా ఎంక్రోచ్మెంట్ కొడుతుంటే మధుసూదన్ రెడ్డి వచ్చి లాభో దిబో నేను పెట్రోల్ పోసి చచ్చిపోతాను పోసుకోలేదే. అంతా యాక్టింగ్లు, వీడు బోగస్ రావుడు, అంతా యాక్టింగ్, అంతా ఎగిరి దుంకడం. అదే నీ దొంగ నీ దొంగలు అంతా కలిసి రాజీవ్ నగర్ కాలనీ కొట్టినప్పుడు ఏడ తెచ్చావా నువ్వు? రాజీవ్ నగర్లో పట్టబగులు నువ్వు నువ్వు ఆక్యుపై చేసేటన్నీ కూడా మొత్తం నీ కళ్ళ మంది కొట్టినా. అప్పుడున్న ఇదే ఆర్డీఓ, అదే ఎంఆర్ఓ, అదే కలెక్టరు. ఏడిపోయినావు నువ్వు? నిద్రపోతా ఉన్నావా లేకుంటే బెంగళూరులో కూర్చొని ఆట కొడతా ఉన్నావా? అప్పుడు రాలేదే. ఈరోజు చెంచురెడ్డి గారు వాళ్ళ భూమిలో మొన్న పోయినప్పుడు చెప్తున్నారు, మా మా కొట్టిన వాళ్ళు వాళ్ళు పెద్ద ఆయనేమో చెప్పాడు అక్కడ పెద్ద మా చెంచురెడ్డి గారు, ఎవరైనా ఎక్స్టెన్షన్ ఉండి ఉంటే కొట్టేయండి, లేదా మాకు టైం ఏంటి మేము కొట్టేస్తామని చెప్పినారు. ఇతను ఎమ్మెల్యే మాత్రం వీరంగం చేసి నా కొడకల్లారా, నీ కొడకల్లారా, దొంగ నా కొడకల్లారా అని చెప్పి ఈ రకంగా ప్రభుత్వం వాళ్ళని, పోలీసు వారిని, మున్సిపాలిటీ వారిని తిట్టడం అనేది ఎంత మాత్రం న్యాయం? ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, దళితులు ఉన్నారు. నేను కూడా ఎన్నోసార్లు నా మీద పదహారు కేసులు ఉన్నాయి, ఎన్నోసార్లు ధర్నా చేశా. ఒక్కసారన్నా నేను సమయం కోల్పోయానా? ఎక్కడన్నా ఎవరి మీద దుర్భాష ఆడానా? ఎక్కడన్నా నేను కనీసం చిన్న కానిస్టేబుల్ అన్నా ఎప్పుడన్నా తిట్టానా? ఈ మధుసూదన్ రెడ్డి ఇంకా పవర్లో ఉన్నాడు అనుకుంటున్నాడు. తాటా తీసి బొక్కలేస్తా తీసుకుపోయి. తమాషాలు చెప్తున్నావా? ఇంకొకసారి కానీ ఏడన్నా కానీ పోలీసుల మీద, పోలీసు వాళ్ళ మీద కానీ, మున్సిపాలిటీ మీద కానీ, ఎంఆర్ వాళ్ళు కానీ పిచ్చా పిచ్చా వేట్లాడామంటే మధు మరుసటి రోజు గంటల లోపలేసి తోమే కార్యక్రమం పెడతారు. తమాషాలు చెప్తారు. దేనికన్నా ఒక లిమిట్ ఉండాలి. అది ఇంకా వైసీపీ పాలు నడుస్తున్నావా? బీ కేర్ఫుల్, తాడ తీస్తారు మేము ఒక్కొక్కటి. అంటే చెప్తా ఉన్నాం. ఇక్కడ సర్వే నెంబర్ చూస్తే ఎక్కడెక్కడ ఒఫీషియల్గా ల్యాండ్ గ్రాబింగ్ చేసినారు. సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఐదు, survey number three forty one oblique one, survey.